guntur YCP MP అభ్యర్థి మార్పు తెరపైకి కమ్మ నాయకుడు. గుంటూరు లోక్సభ అంటేనే కమ్మ నాయకుల అడ్డాగా మారిపోయింది. ఈ స్థానం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా గెలిచిన ఎంపీల్లో 90%కి పైగా కమ్మవారే ఉన్నారు. అయితే జనాభా పరంగా బీసీలు అధికంగా ఉండడంతో బీసీకే సీట్ ఇవ్వాలని వైసీపీ భావించింది. సరైన బీసీ అభ్యర్థి లభించకపోవడంతో ఓసీని దించింది. అలా తొలుత ఉమ్మారెడ్డి వెంకటరమణను ఇన్ఛార్జిగా ప్రకటించింది. ఆ తర్వాత అదే కుటుంబానికి చెందిన కిలారి రోసయ్యను బరిలోకి దించింది. కానీ కిలారి రోసయ్య సైతం ఎంపీ అభ్యర్థిగా కాకుండా ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని పట్టుబడుతున్నారని తెలుస్తోంది. దీనికి తోడు నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులంతా తమకు కమ్మ సామాజిక వర్గం మద్దతు కావాలంటే బలమైన కమ్మ నాయకుడిని ఎంపీగా ప్రకటించాలని ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో సీనియర్ నాయకుడు రాయపాటి సాంబశివరావు కొడుకు రాయపాటి రంగారావు పేరును వైసీపీ అధిష్టానం పరిశీలిస్తోందని తెలుస్తోంది. వైసీపీ 2014లో కాపు సామాజిక వర్గానికి చెందిన వల్లభనేని బాలశౌరిని, 2019లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని రంగంలోకి దించింది. ఈ నేపథ్యంలో గుంటూరు లోక్సభ స్థానం నుంచే ఈసారి కమ్మ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని వైసీపీ నాయకులు భావిస్తున్నట్లు సమాచారం. రాయపాటి సాంబశివరావు కుమారుడు రాయపాటి రంగారావును బరిలోకి దించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాల్లోని 2 లోక్సభ స్థానాల నుండి రాయపాటి ఎంపీగా గెలిచారు. ఆయన ఎన్నికల బాధ్యతలన్నీ దగ్గరుండి చూసుకున్న వ్యక్తి రాయపాటి రంగారావే. ఈ నేపథ్యంలో ఆయనకు ఉన్న బలమైన ఆర్థిక సామాజిక బ్యాక్గ్రౌండ్, క్షేత్రస్థాయిలో ఉన్న సంబంధాల రీత్యా రాయపాటి రంగారావే సరైన అభ్యర్థి అని భావిస్తున్నారు. బలమైన కమ్మ నాయకుడిని బరిలోకి దించితే ఆ ప్రభావం లోక్సభ స్థానం పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లపైన పడుతుందని ఎమ్మెల్యేలు సైతం సూచిస్తున్నారు. టీడీపీ ఓట్లను చీల్చాలంటే కమ్మ నాయకుడికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో మరో 1-2 రోజుల్లోనే రాయపాటి రంగారావు పేరును జగన్ ఫైనల్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. పోటీకి రాయపాటి రంగారావు సైతం సిద్ధంగా ఉన్నారని, దీంతో ఆయనకు అవకాశం ఇస్తే పెమ్మసాని చంద్రశేఖర్ను ఓడించడం ఈజీ అవుతుందని భావిస్తున్నారు.